ఆంధ్రప్రదేశ్లో వరుసగా జరుగుతున్నటువంటి సంఘటనల మీద ఇక్కడ ప్రభుత్వం, మంత్రులు కనీసం జవాబుదారీతనం కూడా తీసుకోకుండా, బాధ్యతగానే తీసుకోకుండా వీళ్ళ పనితీరు చూస్తూ ఉంటే అబ్బా ఎంత గొప్ప నాయకుల ఏలుబడిలో ఆంధ్రప్రదేశ్ విరాజిల్లుతుందో మనకైతే స్పష్టంగా అర్థమవుతుంది. అరే నీ పాసుగుల విజయవాడలో ఆంధ్రప్రదేశ్ సచివాలయం అమరావతి దగ్గర నిలబడి ఊంచితే ఆ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో పడుతుంది. అటువంటి చోట్ల మూడు వందల మంది అమ్మాయిల వాష్రూమ్లో వీడియోలు రికార్డ్ చేశారని చెప్పి ఇంత పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంటే రాత్రి నుంచి తెల్లవారుజామున వరకు క్యాండిల్స్ పట్టుకొని అమ్మాయిలు నిరసనలు చేస్తూ ఉంటే, క్యాండిల్ ర్యాలీలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు స్పందించి ఒక టీం ఇక్కడికి పంపించి విచారణ అని చెప్పి ఇవన్నీ చేస్తూ ఉంటే ఫస్ట్ దీ మొత్తం మీద స్పందించాల్సిన హోంశాఖ మంత్రి ఎక్కడికి వెళ్ళారు? హోంశాఖ మంత్రి ఉన్నారా? ఆ ఎవరో పనికి వాళ్ళ కిలేడి గురించి అయితే అబ్బా మేడం గారు ఎక్కడ లేని పర్ఫార్మెన్స్ ఇస్తారు మీడియా ముందుకు వచ్చి. ఈ విషయం ఏమైంది? కనీసం ఏ ఒక్క సంఘటన మీదైనా హోంమంత్రి బాధ్యత తీసుకొని జవాబుదారీతనంగా వ్యవహరించింది ఒక్క సంఘటన ఉందా? ఒక్కటంటే ఒక్క సంఘటన. ఇంత అద్దుమానమా మంత్రులు? ఇంత అద్దుమానమా? ఇంత దారుణమా? మరొక వైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అబ్బా ఆయన నీతులు చెప్పయ్యా అని అంటే ఏడన్నా పుస్తకాల్లో కొన్ని రాసుకచ్చుకొని అద్దాలు పెట్టుకొని దాన్ని ఇట్లా చూసుకుంటూ ఏదో సీమలు చూస్తుంటాడు. ఆయన మాట్లాడుతుంటే ఏదో సీమలు సీమలతో మాట్లాడతాడు, మనుషులతో మాట్లాడతాడు. నాయకుడు అంటే ఫస్ట్ కళ్ళల్లో కాన్ఫిడెంట్ ఉండాలి, ధైర్యం ఉండాలి, ఫేస్ టు ఫేస్ మాట్లాడగలగాలి, ఆ వాయిస్లో బేస్ ఉండాలి. ఊగినప్పుడు కాదు, సబ్జెక్టు మాట్లాడినప్పుడు. ఊగినప్పుడు ఏంది, తాగు తాగుబోతులు కనుక ఊగినప్పుడు బేస్ ఉంటుంది. నేను అట్లా అంటలేను, సబ్జెక్టు మాట్లాడినప్పుడు ఆయన పట్టుకుంటాడు, మన చెవిలో ఏదైనా దూర్చుకోవాలి ఆయన మాట్లాడే మాట అర్థం కావాలంటే. ఇంకా ప్రవచనాలు చదువుతాడు, అమ్మాయిల జోలికి రావాలంటే పోసుకోవాలి, శాంతి భద్రత నాకు వసిలే వదిలేయండి, ఆటు ఊటు అజ్జేత్త ఇజ్జేత్త బెత్తం దెబ్బలేస్తా ఈ దెబ్బలేస్తా, బా ఏం మాట్లాడతారో. ఈయనకున్న జవాబుదారీతనం చూస్తుంటే మూడు మూడు నెలల నుంచి అబ్బా ఈయన మాట్లాడేదేమో గిన్ని మాటలు, గిన్ని చేసేదేమో గింత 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 కూడా లేదు. ఈ ఎక్కడయా స్పందన? అంత పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంటే కనీసం అభిప్రాయం కూడా చెప్పలేకపోయారా? ఒక ట్విట్టర్లో ఒక అక్కడ దగ్గరకు పోయే కదా పక్కన పెట్టండి, కనీసం ఒక ఒక స్పందన కూడా తెలియజేయలేకపోయారు. అబ్బా ఏం పనితీరు, ఏం పనితీరు. ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడిగా అత్యాచారం చేసి అక్కడ పడేస్తే మృతదేహం దొరకలే. అబ్బా ఈ ప్రవచనాల సారుకు స్పందన కూడా ఉండదు. ఐదు నెలల పసికందులు ఉయ్యాల్లో పండేస్తే అబ్బా ఈ ప్రవచనాల సారుకు బా ముందర గిన్ని గిన్ని ఫైల్స్ వేసుకొని ఫుల్ బిజీగా స్టడీ చేస్తున్నట్టున్నారు వాటి మీద. ఎంత అద్దుమానమయ్యాయి సార్.
కనీసం స్పందన ఉండదా? విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, భవిష్యత్తు నాయకుడిగా మీరు టీడీపీ నుంచి ప్రమోట్ కాబడుతున్నారు సార్. ట్విట్టర్లో రిప్లైలు ఇచ్చి మేము చూసుకుంటామని చెప్పడం కాదు సార్, బాధ్యత తీసుకోవాలి. అన్ని వందల మంది కలుషిత ఆహారం తిని అక్కడ ఆసుపత్రి పాలైతే కనీసం వెళ్ళి పరామర్శించే టైం లేదు ఈసారికి. ఈ పక్కన ఈ ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిల హాస్టల్లో కెమెరాలు పెట్టని చెబితే కనీసం దాని మీద స్పందించడం, దగ్గరకు పోయే కదా పక్కన పెట్టండి, ఏదో స్పందించారు మేము దాన్ని ఏదో చూస్తామన్నారు. కనీసం ఈయన వాళ్ళిద్దరికంటే ఈయనే కాసిందే మేలేమో ఈ విషయంలో. ట్విట్టర్లో స్పందించడన్నా స్పందించారేమో మేము చూసుకుంటామని చెప్పి, కనీసం వాళ్ళిద్దరితో పోల్చుకుంటే బెటర్ ఏమో గుడికన్నా మెల్లమెల్ల అన్నట్టు. కనీసం విజిట్ చేసే ఏమంటారు ఆ టైం కూడా లేదు, ఇక్కడ టైం లేదు. ఆ కలుషిత ఆహారం తిని ఆసుపత్రిలో అయితే ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించే టైం లేదు. ట్విట్టర్లో అయితే టైం ఉంటుంది. ఈయన అదే అంటున్నాను, నేను ట్విట్టర్లోనే టైం ఉంది. ఇంకా వాళ్ళిద్దరికీ అసలు ఆ టైము లేదు. కాన్సర్న్ కదా, కాన్సర్న్ మినిస్టర్లు కదా, ఉప ముఖ్యమంత్రి, ఆమెమో హోంశాఖ మంత్రి. ఎంత గొప్ప పనితీరు, ఎంత గొప్పగా అబ్బ జవాబుదారితనం, ఎంత గొప్ప మంత్రులు ఉన్నారు, ఎంత గొప్ప పాలకుల చేతుల్లో నిజంగానే చాలా సేఫ్ హ్యాండ్స్ అబ్బా ఆంధ్రప్రదేశ్. ఆయన సినిమాలో హీరోకి చెప్పే హీరో చెప్పినట్లు చాలా సేఫ్ హ్యాండ్స్ అబ్బా నిజంగానే. దా హైదరాబాద్ నుంచి దుకాణం సర్దుకొని ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి చాలా సేఫ్ హ్యాండ్స్ ఉంది అని నేను అనేది. దీన్ని ఏదో పార్టీలకు అంటగట్టగలను లేకుంటే ఇంకొకటి చేయాలన్నది కాదు పాయింట్ ఇక్కడ. ఒక కాన్సర్న్ మినిస్టర్గా ప్రభుత్వంలో కీలకమైన స్థానాల్లో ఉన్న వీళ్ళు అరే జెన్యున్గా స్పందన కూడా తెలియజేయకపోతే ఏంటండి? వీళ్ళు లీడర్లంట, వీళ్ళకి అభిమానులంట, వాళ్ళు మళ్ళీ వాళ్ళు వాళ్ళు నీతులు చెప్తారా బాబు, నిజంగా వాళ్ళు నీతులు చెప్తారు. ఇంకా ఎంత ఎంత అదుమానమైన పరిస్థితిలో ఉందిరా బాబు రాష్ట్రం నిజంగా. ఎంత దారుణమైన పరిస్థితుల్లో ప్రవచనాలు గిన్ని గిన్ని చెబుతారండి, ఇన్ని ప్రవచనాలు. మీ ప్రవచనాలు ప్రకాశం బ్యారేజీలో గలప కనీసం బాధ్యత ఫీల్ అయ్యండి, ఫీల్ అవ్వండి స్వామి. దేనికోసం ఉన్నాయా మంత్రిత్వ శాఖలు? అధికారం అంటే ఇంత యావెందుకయ్యా స్వామి వీళ్ళకి ఎవరికైనా? అసలు అసలు వీళ్ళ గురించి మాట్లాడితే వీళ్ళ వీళ్ళ పనితీరుకు దేశంలో ఉన్న అవార్డులు రివార్డులని వీళ్ళకే ఇవ్వాలి, అంత గొప్పగా పనిచేస్తున్నారు. మీ స్పందన తగలే హట్.